అందమైన వాడా అయోధ్య నేలిన రేడా, అందమైన వాడా అయోధ్య నేలిన రేడా, నీ సుందర రూపము చూసి మేము మురిసిపోతీమయ్యా. నీ సుందర రూపము చూసి మేము మురిసిపోతీమయ్యా. కోసల దేశములోన కౌసల్యాసుతుడైనావు, కోసల దేశములోన కౌసల్యాసుతుడైనావు. ఆ కౌశిక యాగము కాచి గురువాజ్ఞ నెరవేర్చావు. ఆ కౌశిక యాగము కాచి గురువాజ్ఞ నెరవేర్చావు. అందమైన వాడా అయోధ్య నేలిన రేడా, నీ సుందర రూపము చూసి మేము మురిసిపోతీమయ్యా. జనకుని సభలోనున్న హరివిల్లు విరిచినావు, జనకుని సభలోనున్న హరివిల్లు విరిచినావు. ఆ జానకి మాతను పొంది కళ్యాణరాముడవైనావు. ఆ జానకి మాతను పొంది కళ్యాణరాముడవైనావు. అందమైన వాడా అయోధ్య నేలిన రేడా, నీ సుందర రూపము చూసి మేము మురిసిపోతీమయ్యా. నీ సుందర రూపము చూసి మేము మురిసిపోతీమయ్యా. రాతిని నాతిగా చేసిన కరుణాంతరంగుడ నీవు, రాతిని నాతిగా చేసిన కరుణాంతరంగుడ నీవు. ఆ శబరి ఎంగిలి తిన్నా సుగుణాభిరాముడ నీవు. ఆ శబరి ఎంగిలి తిన్నా సుగుణాభిరాముడ నీవు. అందమైన వాడా అయోధ్య నేలిన రేడా, నీ సుందర రూపము చూసి మేము మురిసిపోతీమయ్యా. మారుతి ఎద కొలువైన పట్టాభిరాముడ నీవు, మారుతి ఎద కొలువైన పట్టాభిరాముడ నీవు. శ్రీరామదాసుని బ్రోచే భద్రాద్రి రాముడు నీవు. శ్రీరామదాసుని బ్రోచే భద్రాద్రి రాముడు నీవు. అందమైన వాడా అయోధ్య నేలిన రేడా, నీ సుందర రూపము చూసి మేము మురిసిపోతీమయ్యా.
ధరణిలో నిన్నే కొలిచే నీ పాదదాసుల గలము, ధరణిలో నిన్నే కొలిచే నీ పాదదాసుల గలము, నిరతము నీ కృతి స్వరము శరణీయగదే శుభవరము, నిరతము నీ కృతి స్వరము శరణీయగదే శుభవరము. అందమైన వాడా అయోధ్య నేలిన రేడా, నీ సుందర రూపము చూసి మేము మురిసిపోతీమయ్యా, నీ సుందర రూపము చూసి మేము మురిసిపోతీమయ్యా.
నమస్కారం అండి. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. And ఇలాంటి పాటలు మీకు ఇంకా కావాలి అని అనుకుంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thank you.